తెలంగాణ ప్రజల ఇలా ప్రత్యేకంగా నార్త్ తెలంగాణ ప్రతి వాళ్ళ కూడా ఇలావైపు రాయరాజేశ్వర స్వామి మరి ఆ రోజు కూడా వారు నామినేషన్ ఇచ్చిన తర్వాత ఇక్కడ దర్శనానికి వచ్చిండ్రు అప్పుడు కూడా సమర్థడం జరిగింది మరి ప్రజల ఆశీస్సుతోనే ప్రత్యేకంగా ఆ భగవంతు శ్రీ రాయరాజేశ్వర స్వామి ఆశీర్సుతోనే మణి సంజయ్ గారి నాయకత్వంలో ఏదైతులదో ఒక్కసారి ఉత్తర తెలంగాణ ప్రజలు ఏదైతుందో ధర్మం కోసం పనిచేస్తూ ఉన్నారు పార్టీలు పక్క పెట్టడానికి హిందూ ధర్మం కోసం ఈ సిద్ధాంతాల కోసం పనిచేస్తున్న విషయాలు సుస్టస్వంగా వారిని గెలిపించడం జరిగింది దాంట్లో భాగంగా మరి ఈరోజు మొక్కు తీసుకోవడం జరిగింది కోడి స కోడెము కూడా సమర్పించడం జరిగింది రాజరాజేశ్వర స్వామి యొక్క కృపా కటక్షంతో ఈరోజు అంజరెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికలలో ఘన విజయం సాధించిండ్రు మరి వారు ఎలక్షన్ టైం ముందు ఎప్పుడైతే దర్శనానికి వచ్చిందో మళ్ళీ గెలిచిన తర్వాత సోమవారం దర్శనార్థం మొక్కు తీర్చుకునే గతంలో భాగంగా ఈరోజు రాజరాజేశ్వర స్వామి గారి మొగ్గు తీసుకోవడానికి రెండు వచ్చింట్లు మరి రాజరాశ్వర కు కటాక్షి ఉంటాడు అదైతే హిందూ ధర్మ రక్షణ కోసం బండి సంజయ్ గారి నేతృత్వంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు జరిగిన భాగంగా ఈరోజు దర్శనం చేసుకుంటుందని వారు మొక్కు తెలుసుకుని దానికి అనుభవంగా మిమ్మల్ని అడుగుతున్నా రాజరాజేశ్వరి ఆలయంలో ఎమ్మెల్సీ నామినేషన్ వేసిన తర్వాత మాజీ అధ్యక్షులు ప్రతాపన్న ఎట్టి బస్సులో మొక్కు కోడమకు తీర్చుకోవాలన్నా గెలిచిన తర్వాత దేవుడు బాగా బాగు దేవుడు అదేవిధంగా అప్పుడు జనరల్ సెక్రటరీ అయిన గోపి గారు అప్పుడు అధ్యక్షుడైన ప్రతాపన్న ఇప్పుడు మరి అధ్యక్షులైన గోపి గారు మరి ఇప్పుడు మాజీ అధ్యక్షులైన ప్రతాపన్న గారు ఇద్దరు సమక్షంలో అప్పుడు మొక్కు కట్టడం జరిగింది దేవున ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు అదేవిధంగా కేంద్ర మంత్రులు బండి సంజయన గారు ఎంపీలు ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది ఏదైతే దేశం కోసానికి ధర్మం కోసానికి భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉన్నదో మొన్నటికి మొన్న టయాగ్రాజ్లో కుమ్మేళ్ళలు నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చినందుకు అరవై ఐదు కోట్ల మంది అక్కడ పోయి స్నానాలు చేయడం జరిగింది ఇంచుమించుగా నూట నలభై కోట్ల మందిలో ఇంచుమించుగా మనకు ఒక ఎయిటీ పర్సెంట్ అక్కడ పోవడం జరిగింది ప్రతి ఒక్కరు ఏంటంటే ధర్మం కోసానికి పనిచేయడం జరు బాగా జరుగుతూ ఉన్నది మేధావులందరూ దేవుని ఆశీస్సులతో నన్ను గెలిపించినందుకు దేవుని కృప వాళ్ళందరిపైన ఉండాలి అదేవిధంగా రాబోయే రోజులు దీనదయం అభివృద్ధి చెందడానికి రైతులపైన మరియు ఉద్యోగుల పైన అందరిపైన దేవుని ఆశీస్సులు ఉండాలని ఇళ్ళవెళ్ళ ప్రజాస్వామ్యంలో అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఎల్లవెల దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటూ భారత్ ఈ ఈరోజు